కోకో గింజల కొనుగోలు, ధర సమస్యలు వెంటనే పరిష్కరించి కోకో రైతులను ఆదుకోకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని, రెండు మూడు రోజుల్లో ప్రభుత్వం స్పందించకపోతే కోకో రైతుల చెలో గుంటూరు ఉద్యాన శాఖ కమిషనర్ కార్యాలయం కార్యక్రమం చేపడతామని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర కమిటీ సమావేశం హెచ్చరించింది. మంగళవారం సాయంత్రం ఏలూరు అన్నే భవనంలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర కమిటీ సమావేశం ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొల్లు రామకృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. సమావేశంలో కోకో రైతుల సమస్యలపై చర్చించి పలు తీర్మానాలను ఆమోదించారు. ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ, గత నెల రోజులుగా కోకో రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న రాష్ట్ర ఉద్యాన శాఖ అధికారుల సమక్షంలో కంపెనీలతో చర్చలు జరిపినా కోకో గింజల కొనుగోలు, ధర సమస్యల పరిష్కారం కాలేదని అన్నారు. అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలకు ధర ఇస్తామని కంపెనీలు అంగీకరించాయని ఉద్యాన శాఖ రాష్ట్ర ఉన్నతాధికారులు చెప్పినా ఆచరణలో అమలు కావటం లేదని విమర్శించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు బోళ్ల సుబ్బారావు, పానుగంటి అచ్యుతరామయ్య, ఉప్పల కాశీ, రాష్ట్ర సహాయ కార్యదర్శులు కొప్పిశెట్టి ఆనంద వెంకట ప్రసాద్.
రైతులను అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలను ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘం రాష్ట్ర కమిటీ సమావేశాన్ని ఏలూరులో నెరవేర్చడం జరిగింది. ఈ కమిటీ సమావేశంలో కోకో రైతుల యొక్క సమస్యల్ని, ప్రధానంగా మార్కెట్ ధర, అలాగే కొనుగోలు సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా మేము చర్చించాము. గత మార్చి ఆరో తారీఖు నుంచి గత నెల రోజులుగా రోడ్లు ఎక్కి పెద్ద ఎత్తున కోకో రైతులు ఆందోళన చేస్తా ఉన్నాం. ఇవాళ కనీసం అంతర్జాతీయ మార్కెట్ ధర ఇప్పించాలని, అన్సీజన్ బియ్యం కొనుగోలు చేయాలని, అట్లాగే ఇవాళ సీజన్ బియ్యం కూడా కంపెనీలు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వకుండా మోసం చేస్తా ఉన్నాయి. కంపెనీలకు మోసాలు అరికట్టాలని, విదేశీ కోకో గింజల దిగుమతులు నిలుపుదల చేయాలని చెప్పేసి పద్ధతుల్లో గత నెల రోజులుగా కోకో రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉంటే ఇటు కంపెనీలు కానీ అటు ప్రభుత్వం కానీ పట్టించే కోరుతా ఉన్నాం. లేని పక్షంలో కోకో రైతులు మరింత ఐక్యమవుతారు, పోరాటం చేస్తారు, న్యాయం కోసం నిలబడతారు. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. లేని పక్షంలో ఈ ఉద్యమం, ఈ ఆందోళన మరింత ఉధృతం అవుతుంది తప్ప తగ్గేదే లేదని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం అధికారులు సానుకూలంగా స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోకో రైతుల సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం సందర్భంగా ఈ మేము విజ్ఞప్తి చేస్తాము.